హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి happy మా వంటిల్లు నా వ్లాగ్స్లో. ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ గోరుచిక్కుడుగాయ టమాటో కర్రీ. గోరుచిక్కుడుగాయ మామూలుగా హెల్త్కి చాలా మంచిది, కానీ చాలా మంది ఇష్టపడరు, పిల్లలు కూడా తినరు నాకు తెలిసి. అందుకే ఒకసారి ఇలా కుక్కర్లో టమాటో కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా టేస్టీగా రెడీ అయిపోతుంది. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఫ్రెష్గా ఉన్న ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే పెద్దవి 2 ఆనియన్స్ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 3 టమాటో ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి తురుము. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పై చిన్న కుక్కర్ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 1 స్పూన్ వరకు మినపప్పు వేసుకుని ఫ్రై అవనిద్దాము. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇలా ఫ్రై చేసుకుని సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసి ఆనియన్స్ని బాగా మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు సిమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగనిద్దాము ఆయిల్లో. చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత మనకు కొంచెం గోరుచిక్కుడుకాయ మగ్గినట్టు కలర్ చేంజ్ అవుతుంది కదా. అప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా తరిగిన టమాటో ముక్కలు కూడా వేసేద్దాము. వేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టి టమాటా బాగా మగ్గేంత వరకు కూడా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఆయిల్లో మగ్గనిద్దాము. చూడండి, మనకి ఇప్పుడు టమాటా అంతా మెత్తబడిపోయి చిక్కుడుకాయ కూడా కలర్ చేంజ్ అయ్యి మనకు ఆల్మోస్ట్ ఒక 50% వరకు కుక్ అయిపోయినట్టు కనిపిస్తుంది కర్రీ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం పొడి వేసి మరొక నిమిషం మూత పెట్టి ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు మనకి కర్రీ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ స్టేజ్లో పచ్చి కొబ్బరి వేసేసి బాగా కలుపుకుందాము. ఒకవేళ మీకు కొబ్బరి లేదు అనుకుంటే కూడా స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇలా బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఎక్కువ వాటర్ వేయొద్దు, మళ్ళీ లూజు లూజుగా ఉండిపోతుంది. ఇలా కొంచెం వాటర్ పోసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసి క్లోజ్ చేసి ఒక్క విజిల్ రానిద్దాము. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత జస్ట్ ఒక 7-8 నిమిషాలలో మనకు ఆ స్టీమ్ పోతుంది కదా, స్టీమ్ పోయే వరకు కూడా దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు చూడండి, నాకు స్టీమ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేయగానే చూడండి, మనకి కర్రీ అంతా కలర్ఫుల్గా చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయి మనకి మంచిగా గ్రేవీ కర్రీ లాగా రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఎలా తీసుకున్నా బాగుంటుంది. ఒకవేళ మీకు వాటరీగా ఉంది అనిపిస్తే మరోసారి స్టవ్ ఆన్ చేసి మూత వేయకుండా కొద్దిసేపు ఉంచితే మనకి కర్రీ ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. చూడండి, మనకి ఇలా గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.